అయితే హాల్లో కూర్చొని ఉంటుంది. మీనా ఇంకా బాలు అయితే లగేజ్ సర్దుకొని వస్తారు. మీనా అయితే వెళ్ళొస్తాం అత్తయ్య అని అంటూ ఉంటే బాలు అయితే వాళ్ళ నాన్నతో వెళ్దాం నాన్న, మనం అందరం కలిసి ఉందామని అంటూ ఉంటాడు. దాంతో ప్రభావతి ఒకసారిగా షాక్, ఏంటి మీ నాన్నని తీసుకెళ్తా అంటారు, మా ఇద్దరిని విడదీద్దాం అనుకుంటున్నారా అని అంటాడు. దాంతో బాలు మరి మా ఇద్దరిని విడదీద్దాం అనుకుంటున్నారా, నేను నాన్నని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలే, నాన్న కూడా నన్ను చూడకుండా ఉండలేరు అని అంటాడు. దాంతో రోహిణి వాళ్ళైతే షాక్ అయిపోతారు. ప్రభావతి అయినా కూడా మా ఇద్దరిని విడదీయడానికి హక్కు లేదు, నువ్వు అయితే నువ్వు వాళ్ళని విడదీయడం వల్ల వచ్చే లాభం ఏంటి నీకు, నువ్వే మీరిద్దరే వెళ్ళిపోవాలి, మా ఆయనని తీసుకొని వెళ్ళడానికి మీకు హక్కు లేదు అని అంటాడు. దాంతో బాలు మా ఇద్దరిని కూడా విడదీసే హక్కు నీకు లేదు, మా నాన్నని చూడకుండా నేను ఉండలేను అని అంటూ ఉంటాడు. దాంతో సత్యం కూడా ఎప్పుడైతే నా కొడుకు నువ్వు వెళ్ళగొడదామని అనుకున్నావో అప్పుడే నువ్వు నా భార్యగా నువ్వు హక్కు కోల్పోయావు అని అంటూ ఉంటాడు. దాంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా మనోజ్ వాళ్ళు కూడా షాక్ అయిపోతారు, మా నాన్న ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని షాక్ అయిపోతారు. దాంతో సత్యం అరే బాలు మనం వెళ్ళిపోదాం రా అని అంటూ ఉంటాడు. సత్యం అయితే బాలు వెళ్ళిపోదాం అంటూ ప్రభావతి అలా ఎలా వెళ్ళిపోతారు, ఇక్కడే ఉన్నారు, మీరు లేకుండా నేను ఉండలేను అని అంటూ ఉంటుంది. మీరు మరి మన ఇద్దరం కలిసే ఉండాలి కానీ ఇలా విడిపోవడం బాగోదు అని అంటూ ఉంటుంది. దాంతో సత్య నువ్వు ఎప్పుడైతే నా కొడుకును వెళ్ళిపోమని నేను కూడా ఉండలేను ఇంట్లో అని సత్యం ఇంకా సత్యం అయితే బాలుని తీసుకొని ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి పూనుకుంటాడు. అయితే అందరు కలిసి బాలు ఇంకా మీనా సత్యం కలిసి బయటికి వెళ్ళిపోతారు. Please subscribe.